ఏడాదిన్నరలోనే అసాధ్యాలను సుసాధ్యం చేస్తున్న ప్రజాప్రభుత్వానికి అండగా నిలవాలని మంత్రులు తెలిపారు. మహబూబాబాద్ జిల్లాలో నాలుగు వందల కోట్లతో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు సీతక్క, కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ముందుగా కేసముద్రంలో ప్రగతి పనులకు శంకుస్థాపన చేసిన నేతలు అనంతరం సోమ్లా తండాలో ప్రగతి బాటలో ప్రజాపాలన సభ నిర్వహించారు. లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను మంత్రులు పంపిణీ చేశారు. పదేళ్లలో కొద్ది మంది మాత్రమే లబ్ధి పొందారన్న అమాత్యులు ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్లైనా ఇవ్వలేదని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమాన్ని చూసి ఓర్వలేక బీఆర్ఎస్ దుష్ప్రచారం చేస్తోందని మండిపడ్డారు.
ఏ ఒక్కటి కూడా మీ దగ్గర మేము వాగ్దానం చేశామో ఆ పథకాలు కష్టమైన, ఆర్థిక భారమైన భట్టి గారి సహాయంతో ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఒక్కొక్క హామీని తీర్చుకుంటూ ఈనాడు భారతదేశంలో ఈ యొక్క పరిపాలనలో ప్రజాపాలన కొనసాగిస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకి భారతదేశ రాష్ట్రాలన్నీ కూడా మాకు తెలంగాణ రకమైనటువంటి పాలన కావాలని, ఆ సంక్షేమ రాజ్యం కావాలని, ఆ అభివృద్ధి కార్యక్రమాలు మహారాష్ట్రలో కూడా కొనసాగాలని ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రుల మీద ఒత్తిడి తీసుకొచ్చే సందర్భం ఇప్పుడు ఏర్పడింది.
మరి మన ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ రాజ్యం నడుస్తుంది అని చెప్పడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఒక నిదర్శనం. మరి పోయిన ప్రభుత్వంలో ప్రజల గురించి కానీ ప్రజల సమస్యల గురించి కానీ ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు. మరి ఒక ఇల్లు కూడా ఇచ్చిన పాపాన ఆ రోజు పోలేదు. మరి నిరుపేదల బతుకులు అలాగే ఉండిపోయాయి తప్పితే వాళ్ళ కుటుంబాలు మాత్రం కోట్లు దండుకొని కోటీశ్వరులయ్యారు. మరి ఇందిరమ్మ రాజ్యం అంటేనే నిరుపేదల గుండె చప్పుడు. మరి ఇందిరమ్మ పాలన ఈరోజు మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి అంశాన్ని కూడా ఆలోచించి నిర్ణయం తీసుకొని ప్రతిదీ కూడా అర్హులైన నిరుపేదలకు చేరాలనే లక్ష్యంతో కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నారు.
ఏదైతే తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చిందో నాలుగు కుటుంబాలు నలభై కుటుంబాలు బాగుపడరు తప్ప ఒక్కరైనా మీరు ఇల్లు కట్టుకున్న డబుల్ బెడ్రూమ్ ఇవాళ ఐదు లక్షలతోని ఊరూరా సంబరాలు చేసుకుంటూ మా సీనన్న నాయకత్వంలో ఇవాళ ఇల్లు ఇల్లు కట్టుకుంటున్నాం. సన్న బియ్యం తింటున్నారు, ఇవాళ కరెంటు ఉచితంగా వాడుకుంటున్నారు. ఇంకా చేయాలని చాలా ఉన్నాయి, చేసేవి ఉన్నాయి, చెప్పినవి చేస్తున్నాం, చెప్పనివి కూడా చేస్తున్నాం. తప్పకుండా మీరందరూ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రులందరం, ఎమ్మెల్యేలం, ఎంపీలం తప్పకుండా మీకు అండగా ఉంటామని, మీరొక్కటే తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీని ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే వచ్చే ఎన్నికల్లో కూడా స్థానిక సంస్థలే కానీ మళ్ళా అసెంబ్లీ ఎన్నికల్లే కానీ ఇంకా పదిహేను ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేగా మీరందరూ కూడా మాకు అండగా ఉండండి.